E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గురువారం గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కమిటీలకు ఎన్నికైన సభ్యులకు నేడు సబ్బవరం జిఎస్ ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం. సాధారణంగా ఒకసారి మండల పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైతే మరలా రెండవసారి ఎన్నిక కావడం అది చాలా కష్టంతో కూడుకున్న పని. సబ్బవరం మండల పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఏడవసారి ఎన్నికై జిల్లా మండల వ్యవస్థకే మణిరత్నంగా మారిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అతనే గండి ముత్యాల నాయుడు. అమృతాపురం గ్రామం, సబ్బవరం మండలం, నాటి విశాఖపట్నం జిల్లా, నేటి అనకాపల్లి జిల్లా. సాధారణంగా ఒక్కసారి మండల అధ్యక్షుడిగా ఎన్నికైతే అతని మీద చాలా ఒడిదుడుకులు, లేనిపోని నిష్ఠూరపు మాటలు ఉంటాయి. కానీ ఇతనికి 7 సార్లు మండల పదవి వరించినా ఎక్కడా కూడా మచ్చలేని నాయకుడిగా పేరు పొంది మండలాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని తెలుగుదేశం పార్టీని తన అనుచర గణాన్ని ఒకే తాటిపై తీసుకుని వచ్చి ఈ రోజుకు కూడా తెలుగుదేశం పార్టీని ఒక తాటి మీద నడిపిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అతనే డైనమిక్ హీరో గండి ముత్యాల నాయుడు గారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి గురువారం నాడు స్థానిక జిఎస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం కనుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి ఇన్ఛార్జి పరిశీలకులు కోరాడ రాజబాబు గారు విచ్చేసి తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారు మాట్లాడుతూ ప్రజలంతా ఒకే మాట మీద ఉండి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అఖండ మెజార్టీ చేకూర్చారని బాబ్జీ గారు అన్నారు. ఈ కార్యక్రమానికి పిఎసిఎస్ చైర్మన్ గండి దేముడు బాబు, బొండ కళ్యాణ్, పల్లా తాతారావు, కుచిర్లపాటి రామకృష్ణరాజు, కోటాన అప్పారావు, బలిరెడ్డి అప్పారావు, కోరాడ శ్రీనివాస్, పడాల వెంకటరమణ, కాపుశెట్టి ఆదయ్య, ఆకుల గణేష్, దాసరి వెంకటరమణ, పరవాడ మండలం పైల జగన్నాథరావు, కన్నూరు వెంకటరమణ, పెందుర్తి నుంచి పులిగంటి కనకరాజురెడ్డి, నారాయణరావు, 88వ వార్డు గంతకూరు శివకుమార్, 94వ వార్డు చీర అప్పలరాజు. ఈ కార్యక్రమంలో పార్టీ అభిమానులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజు పెందుర్తి నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు గంటి బాబుజీ గారి నాయకత్వంలో సబ్బవరం మండలం జిఎస్ కళ్యాణ మండపంలో ఈ రోజు మండల కమిటీ, గ్రామ కమిటీ, అలాగే క్లస్టర్, యూనిట్, అలాగే బూత్ ఇన్ఛార్జీలన్నిటికీ ఈ రోజు ప్రమాణ స్వీకారం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. గత 8 సంవత్సరాల నుంచి సంస్థాగత ఎన్నికలు జరగలేదు. మరి ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నా చొరవ తీసుకుని సంస్థాగత ఎన్నికలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి గ్రామం కానీ, మండలం కానీ, జిల్లా కానీ, రాష్ట్రం కానీ సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు గ్రామంలో, మండలంలో ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా పనిచేయటకు ఇది మంచి స్ఫూర్తి. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ రకంగా కమిటీలు వేసి ప్రతి గ్రామంలో బూత్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే గ్రామ కమిటీలు కానీ పకడ్బందీగా పనిచేయటకు ఇదొక మంచి శుభపరిణామం. వీళ్ళంతా శక్తివంచన లేకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళందరూ పనిచేయటకు చాలా అంటే సిద్ధంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఈ సబ్బవరం మండలంలో మరొకసారి జెండా ఎగరేస్తుందని నా నమ్మకం. కనుక ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో, నీతి నిజాయితీగా ఎంతో కష్టపడి యుద్ధంలో సైనికులు ఎలా పనిచేస్తారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎన్నికలు వస్తే వాళ్ళందరూ అదే మాదిరిగా పనిచేస్తారని ఆశిస్తూ, నా పేరు గండి ముత్యాల నాయుడు. అమృతపురానికి 2 సార్లు సర్పంచ్, 2 సార్లు ఎంపీడీ చేశాను. సబ్బవరం మండలంలో గత 6 టర్ములు పార్టీ అధ్యక్షుడిగా చేశాను. ఇప్పుడు సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ నన్ను ఏకగ్రీవంగా ఏడోసారి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు వీరందరికీ నేను రుణపడి ఉంటాను. అలాగే పార్టీ గంటి బాబ్జీ గారు కూడా నాపై నమ్మకం ఉంచి నన్ను పార్టీ అధ్యక్షుడికి చేసినందుకు మరొకసారి ఆయనకి అడుగుజాడల్లో నడిచి ఆయన పార్టీకి చెప్పిన ప్రతి ఒక్క పని చిత్తశుద్ధితో చేస్తానని చెప్తున్నాను.
అందరికీ కూడా తెలియజేస్తూ, మరి రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు ఏ పదవి వస్తుందో మనం చెప్పలేం. మరి నేను ఇప్పుడు దగ్గర దగ్గర 10వ సంవత్సరం తెలుగుదేశం పార్టీలో చేరి 2019లో టికెట్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. 2024లో టికెట్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అయినా మనం పార్టీకి ఒకసారి నమ్ముకున్నాం కాబట్టి మళ్ళీ మనం వేరే దారి చూడకూడదనే ఉద్దేశంతో ఈ పార్టీలో కష్టపడి పనిచేస్తున్నాం. కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు అవకాశం వస్తుంది. జనరల్గా ఒక్కొక్కసారి మిస్ అవుతుంది, ఒక్కొక్కసారి దాన్ని మనం అర్థం చేసుకుని పనిచేయాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక చాలా విషయాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మనము.
ఈరోజు జాతీయ అధ్యక్షులు పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాలు మరియు మన యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మానవ శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మరి రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో 10, 11, 11, 12, 13 తారీఖుల్లో మరి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమిటీలు.